రామాయంపేట మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రచారం జోరుగా సాగుతుంది. రామాయంపేట మున్సిపాలిటీలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తే అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తామని కాంగ్రెస్ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థులు ఓటర్లను ఓటు వేయాలంటూ అభ్యర్థిస్తున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి గజవాడ నాగరాజు మాట్లాడుతూ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ సహకారంతో మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని, మున్సిపల్ అభివృద్ధి చెందాలంటే అది కాంగ్రెస్ తోనే సాధ్యమని, మున్సిపల్ పట్టణ ప్రజలంతా చేతి గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
సాధ్యమనే ఉద్దేశంలో ఉన్న ఈ రామాయంపేట పట్టణానికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నా. అన్నగారు, ఈరోజు మన ఎమ్మెల్యే గారికి మెదక్లో టైం అయిపోతుందని చెప్పి ఐదు గంటలకే ఉన్నది ఎలక్షన్ టైం అని వెళ్ళిపోవడం జరిగింది. నా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల సమస్యలు చెప్తా ఉంటే ఒక పుస్తకం రాయొచ్చు రామాయంపేట మీద. ఎందుకంటే అన్న, నిన్ను ఎలక్షన్ కు ఇన్ఛార్జ్ ఇచ్చిన చిట్కుల్ మైపాలన్న గారికి నేను దయచేసి కోరుతా ఉన్నా, రామాయంపేట పట్టణంలో ప్రతి వీధిలో, ప్రతి సెంటర్లో, ప్రతి జాగల అంత అభివృద్ధి కుంటుపడిపోయిందన్న. రామాయంపేట మున్సిపాలిటీ అయితే రామాయంపేట ప్రజల దశ దిశ మారుస్తా అని చెప్పిన గత పాలకులు మున్సిపాలిటీ చేసి ఒక్క రూపాయి నిధులు ఇవ్వకుండా తప్పించుకునే ఘనత ఇప్పుడు మాట్లాడిపోయిందన్న. మధ్యాహ్నం ఏ విధంగా మాట్లాడిందంటే అన్ని జూటా మాటలు మాట్లాడిపోయిండు. మరొకసారి రామాయంపేట పట్టణం ప్రజలు జూటా మాటలు మాట్లాడిన వాళ్లకు స్థానం ఇవ్వాలని చెప్పి పేరు పేరున నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మైపాలన్న ప్రతి వీధి ప్రతి గడప తిరుగుతున్నాడు. ఎక్కడ చూసినా రోడ్డు లేదు, మోరి లేదు, వీధి దీపాలు లేవు. మున్సిపాలిటీ అంటే ఏం పెరిగిందంటే ఇల్లు ట్యాక్సులు పెరిగినాయి, రోడ్లు పెరగలే, అభివృద్ధి కాలే, వీధి దీపాలు వెలిగాయి. ఏదైతే ఉన్నదో ఏ ఇప్పుడు మన యువ ఎమ్మెల్యే ఉన్న డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారు రామాయంపేట అభివృద్ధి చెందాలంటే కంకణం కట్టుకొని మా ఆడపడుచులు, అక్కలు, అన్నదమ్ముల పిల్లల భవిష్యత్ కోసం మెదక్ మున్సిపాలిటీలో నిర్మించే యంగ్ ఇండియా స్కూల్ ను మన రామాయంపేట పట్టణానికి తెచ్చిన ఘనత మన మెదక్ ఎమ్మెల్యే యువ నాయకుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారు. ఏదైతే ఈరోజు పది సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు ఇయ్యని ఘనత గత పాలకులది. ఆ ఏదైతే రామాయంపేట మున్సిపాలిటీకి ఈరోజు పదకొండు వందల రేషన్ కార్డులు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఈరోజు రామాయంపేట పట్టణంలో నా పేద